Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో Swaraj X M eight forty three అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ బండి అయితే ఫుల్ సెటప్తో అమ్మకానికి రావడం జరిగింది. ఆఫీస్ కల్టివేటర్, ట్రాలీ, ఇంజన్ అని అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫుల్ సెట్ చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేయడం జరిగిందని చెప్పారు. వెహికల్ అయితే వెహికల్ మోడల్ చూసుకున్నట్టయితే మనకి రెండు వేల పంతొమ్మిది అని చెప్పారు. అగ్రికల్చర్ పేపర్లు, ఓన్లీ సింగిల్ బుక్ ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే బండి అయితే చాలా నీట్గా ఉంది. సీల్ టైర్లు అని చెప్పడం జరిగింది, నాలుగిటికి నాలుగు. అలాగే ట్రాలీ కూడా చూసుకున్నట్టయితే ట్రాలీ చాలా నీట్గా ఉంది. అడుగు సీట్ చూసుకున్నట్టయితే చాలా బెటర్గా ఉంది. మంచి సీల్ ట్రాలీ అని చెప్పారు. టైర్లు కూడా చూసుకున్నట్టయితే ఎయిటీ పర్సెంట్ బెటర్గా ఉందని చెప్పారు. ఆఫీస్ కల్టివేటర్ చూస్తే చాలా బెటర్గా ఉన్నాయి. వన్ ఒక కార్ దమ్ చేశాను అని చెప్పడం జరిగింది. బండి అయితే ఓవరాల్గా మంచిగా నీట్గా ఉందని ఓనర్ చెప్పారు. టైర్లు కూడా చూసుకోండి, ఇంజన్ టైర్లు సీల్ టైర్లు అని చెప్పారు. బండి అయితే ఎటువంటి ఫైనాన్స్ ఏం లేవని చెప్పడం జరిగింది. సింగిల్ ఓనర్ అని చెప్పడం జరిగింది. బండి అయితే చాలా నీట్గా ఉంది. అడ్రస్ వచ్చేసి కోదాడ దగ్గర బేతోల్ ఊరు దగ్గర అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. రేటు పరంగా చూసుకున్నట్టయితే ఐదు లక్షల నలభై వేలకి ఇస్తానని చెప్పారు. కొంచెం బార్గెన్ అయితే ఉందని చెప్పడం జరిగింది. వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకొని మాట్లాడుకోండి, నచ్చితే తీసుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే అట్లాంటివి అయితే ఏం చేయకండి. అండ్ మన వీడియో నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thanks for watch.